Breaking news చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో కావేరీ ట్రావెల్స్ బస్సు పూర్తిగా అగ్నికి ఆహుతయింది. పదుల సంఖ్యలో ప్రాణాలు దహనమైపోయాయి. మరికొద్దిసేపట్లో గమ్యానికి చేరుకోవాల్సిన ప్రయాణికులు అనంతలోకాలకి వెళ్లిపోయారు. ఆసుపత్రి ఆవరణలో మృతదేహాల వద్ద బంధువుల రోదనలతో మారుమ్రోగుతోంది. ఏం పాపం చేశారయ్యా ఇంత శిక్ష అంటూ ఆర్తనాదాలు.
మరికొద్దిసేపట్లో వారంతా తమ గమ్యస్థానాలకు చేరుకుంటారు. అయితే అదే సమయంలో బస్ ప్రమాదం రూపంలో కొన్ని కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద శుక్రవారం తెల్లవారుజామున జరిగిన బస్సు ప్రమాదం అందరినీ తీవ్రంగా కలిచివేసింది. హైదరాబాద్ నుండి బెంగళూరు వైపు వెళుతున్న వోల్వో స్లీపర్ బస్ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. చిన్నపాటి మంటలు అనుకున్న డ్రైవర్ మరొక డ్రైవర్ను నిద్రలేపి వాటర్ బాటిల్తో మంటలను ఆర్పే ప్రయత్నం చేశాడు. అయితే క్షణాల్లోనే మంటలు వ్యాపించి దట్టంగా పొగ చుట్టుముట్టడంతో ఏమి జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయారు ప్రయాణికులు. పరిస్థితిని అర్థం చేసుకున్న ప్రయాణికులు హుటాహుటిన బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. అప్పటికే మంటలు బస్సును చుట్టుముట్టాయి. ఎమర్జెన్సీ డోర్లు కూడా తెరుచుకోకపోవడంతో కొంతమంది ప్రయాణికులు అద్దాలు పగలగొట్టి బయటపడ్డారు. బస్సులో మొత్తం 42 మంది ప్రయాణికులు, ఇద్దరు డ్రైవర్లు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ సంఘటనలో 10 మందికి పైగా అక్కడికక్కడే మృతి చెందారని, మరో 11 మందిని ప్రభుత్వ ఆసుపత్రికి, ముగ్గురిని ప్రైవేటు ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాద సమాచారం తెలుసుకున్న డీఐజీ ప్రవీణ్ కుమార్, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. ఈ ఘటనపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి nara chandra babu Naidu, telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేసి క్షతగాత్రులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని, బాధిత కుటుంబాలకు సమాచారం అందించాలని సూచించారు.